హలో అండి, హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ అయితే నేను చేపల పులుసు అండ్ ఫిష్ ఫ్రై చేసి చూపిస్తానండి. ఇగోండి, ఇవైతే త్రీ కేజీస్ అండి. ఇవి చేపలు శుభ్రంగా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాను. కొన్ని చేపలు ఫ్రైకి తీసి పక్కన పెట్టానండి చేప ముక్కలు. ఇప్పుడు వీటిని ఎలా పులుసు పెడదామో చూద్దాం. ఫస్ట్ ఉప్పు, పసుపు, అలాగే కొంచెం కారం. మేమైతే కొంచెం స్పైసీగా తింటామండి, అందుకే కొంచెం ఎక్కువ వేస్తున్నాను. మీరైతే మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదైతే ఫ్రెష్గా వేసుకున్నదండి. ఎప్పుడైనా సరే ఇలాంటి వాటిల్లోకి ఫ్రెష్గా చేసుకున్నదే బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసానండి. ఇవైతే బాగా కలుపుకోవాలండి, మనం వేసిన ఉప్పు కారం ఇవన్నీ ముక్కకు పట్టేటట్టు అలా కలిపి పక్కన పెట్టుకోవాలి కాసేపు. మళ్ళీ ఫ్రైకి తీసి పక్కన పెట్టాను కదా, వీటికి కూడా సేమ్ ప్రాసెస్ అండి. అలాగే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. దీంట్లో అయితే దాంట్లో అయితే దొడ్డుప్పు వేసండి, దీంట్లో అయితే సాల్ట్ వేసుకోవాలి. అంటే అది త్వరగా కరగదు కదా, అందుకని దీంట్లో సాల్టే వేసుకోవాలి. వీటిని బాగా కలపాలండి, ఉప్పు బాగా పట్టేటట్టు. దీంట్లో కూడా సేమ్ అండి, కారం కారం దీంట్లో కొంచెం లైట్గా వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు, ఫ్రైకే కాబట్టి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇదైతే నేను ఇంట్లో వేసానండి ఫ్రెష్గా. దీంట్లో కొన్ని మెంతులు, ధనియాలు, జీలకర్ర, వే లవంగాలు, రెండు మిరియాలు వేసి అది మిక్సీ పట్టానండి. ఆ పొడి అయితే ఫ్రెష్గా అది కలుపుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్, మీకు అర్థమవుతుంది. ఇదైతే ఫ్రై మసాలా అండి. ఇది కూడా కొంచెం వేస్తున్నాను ఫ్లేవర్ కోసం. కొంచెం ఆయిల్ సేమ్ అండి, ఇలాగే మిక్సీ చేసి దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఒక వన్ ఇది ఇలా కలిపేసి ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఈలోపు ఈ మసాలా అంతా, ఈ గ్రేవీ అంతా దానికి పట్టేస్తుందండి. మనం ఫ్రై చేస్తున్నప్పుడు చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను పులుసుకి రెడీ చేస్తున్నానండి. నా కాడైతే ఫిష్ చేసేది పెద్దది అయితే లేదండి, నా కాడ ఇదే ఉంది, అందుకే ఇదే పెడుతున్నా. మీ కాడ ఫిష్ కడాయి ఉంటే దాంట్లో పెట్టుకోండి. చేప ముక్క అనేది చాలా బాగుంటుంది. ముందుగా కొంచెం కరివేపాకు వేసానండి. ఆయిల్ వేసి హీట్ ఎక్కాక కరివేపాకు వేసాను, అది మంచి ఫ్లేవర్ ఇస్తుంది. నేనైతే ఇక్కడ రెండు ఉల్లిపాయలు ఇలా మిక్సీ బట్టి బరకగా మిక్సీ బట్టి పట్టానండి. మరీ స్మూత్గా వేయద్దు, ఇలా కచ్చపచ్చాగా వేయండి, చాలా బాగుంటుంది అలా వేస్తే. ఇది బాగా ఫ్రై అవ్వాలి, పచ్చి వాసన పోయేదాకా వేపాలండి బాగా.
కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్. అప్పుడప్పుడు మధ్యలో మాట మిస్ అవుతుంటుంది, ఏమనుకోమాకండి, తడబడుతుంటుంది. దాంట్లోనే కొంచెం సాల్ట్ వేసానండి, కొంచెం పసుపు, అలాగే కొన్ని ఉల్లిపాయలు ముక్కలుగా కోసి పక్కన పెట్టుకున్నానండి. ఒక టమాటా, ఒక ఉల్లిపాయ ఇలా పెద్దగా ముక్కలు కోసి పక్కన పెట్టుకున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టుకొని అవి కూడా వేసుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ పేస్ట్ కదా వేసింది, అలా ముక్కలు కూడా వేస్తే బాగుంటుందని వేసాను. ఇక్కడ ముందుగానే ఒక నిమ్మకాయ సైజ్ అంత, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇలా బాగా మెత్తగా చిక్కగా కలిపి బాగా రసం పిండుకోవాలి. ఆ రసం పక్కన పెట్టుకోవాలి. ఆల్రెడీ మనం వేసినవి ఫ్రై అయినాయండి. ఇప్పుడు చేప ముక్కలు అనేది ఒక్కోటి ఒక్కోటిగా దీంట్లో వేసుకుందాం. మనం ముందే అన్నీ కలిపి పెట్టాం కదండి, ఇవన్నీ ఒక్కొక్కటి నీట్గా దీంట్లో పెట్టుకుందాం. నేను పులుసు పోసేది ఆ క్లిప్ అయితే మిస్ అయ్యిందండి. అవి అలా పెట్టుకున్నాక ఓ ఫైవ్ మినిట్స్ దాన్ని మగ్గనిచ్చి తర్వాత మీరు చింతపండు పులుసు పోయండి. ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బాగా మగ ఉడకనివ్వండి హై ఫ్లేమ్లోనే. ఇక్కడైతే నేను ఫ్రైకి రెడీ చేస్తున్నానండి. ప్యాన్ పెట్టాను.
నాకేం తెలుసు.
ప్యాన్
ముక్కటాను.
ఆయిల్ హీట్ ఎక్కాక కొన్ని కర్రీ కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. నేనైతే ఎక్కువ వేస్తానండి కరివేపాకు కొత్తిమీర దేంట్లో అయినా.
ఇదా
ఇలా మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి ఉప్పు కారం పసుపు మసాలాలన్నీ వేసి ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ప్యాన్ పై పెట్టుకోవాలి.
మా యూట్యూబ్లో చూసారా?
నేనైతే డీప్ ఫ్రై చేయనండి. మనం డీప్ ఫ్రై చేశాక ఫిష్కి వాడిన ఆయిల్ ఇంక దేనికి పనికిరాదండి. నేను అందుకని ఇలాగే చేస్తాను పెన్నం పైన ఫ్రై. ఇలాగే మా ఇంట్లో ఇలాగే ఇష్టపడతారు కూడా. ఇవైతే ఒక సైడ్ బాగా కాలినాకే రెండో సైడ్ తిప్పుకోవాలండి. ఎందుకంటే ఫిష్ కదా చాలా మెత్తగా ఉంటుంది, అందుకని ఇవి లైట్గా చూసుకొని తిప్పుకుంటూ ఉండాలండి. మనం పెనం మీద వెంటనే వేసిన వెంటనే తిప్పకూడదు, అవి చెదిరిపోతాయి. ఇలా వన్ బై వన్ అన్నీ ఒకటి ఒక్కోటి ఒక్కోటిగా తిప్పుకోండి.
ఇలా అన్నీ తిప్పుకున్న తర్వాత ఇలా వన్ బై వన్ మీకు ఒక దాంతో రాకపోతే ఇలా నేను చేసినట్టు చేయండి. ఈజీగా చాలా ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. అవేంటివి అనుకోబాకండి, మనం కరివేపాకు అవి వేసాం కదా అవేనండి. అవి తీసేయద్దు, ఎందుకంటే వాటి ఫ్లేవర్ చాలా బాగుంటుంది అండ్ మాకు ఇష్టం కూడా, అందుకే ఉంచాము. ఇలా టూ సైడ్ ఫ్రై అయినాక నేనైతే నాకు ఆ టిష్యూ లేదండి, అందుకని ఒక పేపర్లో వేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఏదైనా ఆయిల్ ఉంటే అది అబ్జర్వ్ చేసుకుంటుందండి. డీప్ ఫ్రై కాకుండా మీరు కూడా ఒకసారి ఇలా ఫ్రై చేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలాగా అట్లా డీప్ ఫ్రై చేసి హెవీ క్రిస్పీగా క్రిస్పీగా కాకుండా ఆయిలీ ఆయిలీగా, ఇదైతే లైట్గా మనకి చాలా తక్కువ ఆయిల్ పడుతుందండి. ఇలా అయితే ఆయిల్ వేస్ట్ అవ్వదు, చాలా తక్కువగా ఉంటుంది ఆయిల్ కూడా, చాలా బాగుంటుంది. ఇలా అన్నీ పేపర్లో తీసుకున్నాక వీటికి కొంచెం డ్రై అవుతాయండి. సేమ్ ప్రాసెస్ అండి, మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం కరివేపాకు కొత్తిమీర వేస్తాను. నేనైతే వేపాకు కొత్తిమీర అనేది నాకు రెగ్యులర్గా ఉండాలండి, నేనైతే వేస్తాను.
కరివేపాకు.
మీ అది నెక్స్ట్ అనేది మీ ఇష్టం. అది కొంచెం ఫ్రై అయ్యాక సేమ్ అండి, మిగిలినవి కూడా అలాగే పెట్టేసుకుందాం. సేమ్ అండి నెక్స్ట్ కూడా. కానీ ఇవైతే పక్కన రసం పెట్టుకొని కానీ పప్పుచారులకు కానీ చాలా బాగుంటుందండి ఇవైతే ఇట్లా ఫ్రై చేసుకుంటే. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. ఇప్పుడు పులుసు ఎలా ఉందో చూద్దామండి. ఇది ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. మనం ఫ్రెష్గా రెడీ చేసుకున్న మసాలా వేసుకున్నాము, వేసుకుని వేసానండి అది. ఫైనల్గా ఆ మసాలా వేసి దీంట్లో అయితే గంట అయితే పెట్టకూడదండి, మనం చేత్తోటే తిప్పుకోవాలి. గంట పెడితే ముక్క అనేది విరిగిపోతుంది. ఇదిగో నేను చేసినట్టు ఇలా తిప్పుకోండి. గంట పెడితే ఏంటంటే ఫిష్ అనేది వేడిగా ఉన్నప్పుడు ఇరిగిపోతుందండి. ఆల్మోస్ట్ ఉడికింది కదా, అందుకే అండి. మనం మసాలా వేసినాక అలా తిప్పుకోవాలండి, అంతా కలిసిద్ది. ఫైనల్గా నేనైతే కొంచెం కర్రీ లీవ్స్, కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి. ఇంకా అంతే అండి. మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉంచి ఆఫ్ చే ఆపేయటమేనండి. మన చేపల పులుసు అనేది రెడీ అయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి, హెవీగా మసాలాలు అవి ఇవి లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి ఉడికేసింది ఆల్రెడీ, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. మనం వేసిన పులుసు కూడా చిక్కగా వచ్చింది. ఓకే అండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఫ్రై ఫ్రై కూడా అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం మన మన వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఎలా చేసుకుంటారనేది మాకు కామెంట్ చేయండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో.